వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కష్టం తగిన ప్రతిఫలం లభించినప్పటికీ శత్రువులు అధికంగా ఉండడం, మీ మాట వినకపోవడం, చెప్పిందే చేసిందే మరి 10 సార్లు చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు. ఆరోగ్యరీత్యా ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే స్కిన్కి సంబంధించి ఇండైజెషన్ సంబంధించిన చిన్న చిన్న ఉంటాయి, వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సంతాన పురోగతి బాగుంటుంది. సంతానానికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. వివాహాది శుభకార్యాల విషయంలో కూడా ఒక నిర్ణయానికి వస్తారు. 10 మందికి సహాయం చేయాలి అని యోచన చేస్తారు. మన పిల్లలకు మంచి సంబంధం చూద్దాం, వచ్చిన సంబంధాన్ని ఖరారు చేసుకుందాం అనే భావనలో ఉంటారు. ఏదైనా సరే జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ప్రభుత్వ పరంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ప్రభుత్వ పరంగా ఉద్యోగం లభిస్తుంది. చిరకాల వాంఛ నెరవేరిందన్న భావన ఏర్పడుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, సినీ కళారంగంలో ఉన్న వారికి కొన్ని అనుకూలమైన అవకాశాలు కలిసి వస్తాయి. చేజారిపోయిందన్న ఉద్యోగం చేతికి రావడం, అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అనుకోకుండా అవకాశాలు రావడం, మనం విదేశాలకు వెళ్ళగలమా అనే వారికి కూడా ఒక అవకాశాలు కలిసి వస్తాయి. పరమేశ్వర దయ వల్ల అనుగ్రహం, మంచి విదేశాలకు వెళ్ళే అవకాశం కలిసి వచ్చింది, ఉపయోగించుకోవాలనే భావన మీకు ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు చక్కగా పాటించడం చెప్పదగినది. వ్యాపార రంగంలో కూడా మీరు కోరుకున్న స్థానాన్ని పొందగలుగుతారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త చికాకు పెడతాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయంలో కూడా కొంత చికాకు ఉంటుంది. ఒక స్థిరాస్తిని అమ్మేసి అప్పు తీర్చేద్దాం అనే భావన కూడా ఉంటుంది. ఎందుకంటే మీ మీద ఈర్ష్యాద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి. జనాలు బాగా ఎదిగిపోయారు, మీరు బాగా సంపాదించేస్తున్నారు అనే భావన కూడా మీకు ఏర్పడుతుంది. మీ కష్టం ఎవరికీ తెలియదు. మీరు ఎంత కష్టపడుతున్నారో అది ఎవరు చూడరు. ఇల్లు కట్టారు అంతే, కానీ దాన్ని లోన్ పెట్టి కట్టారా, ఏదైనా తాకట్టు పెట్టి కట్టారా, అది ఎవరికి సంబంధం లేదు. ఇటువంటి వాటికి దూరంగా ఉండడం, ప్రతి విషయాన్ని మనసుకు తీసుకోకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు స్టడీస్ మీద చాలా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. కష్టే ఫలి అన్నట్టుగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. 4 ఏళ్ళు కష్టపడితే 40 ఏళ్ళు సుఖపడతారు, లేదా 4 ఏళ్ళు సుఖపడితే 40 ఏళ్ళు కష్టపడతారు. స్నేహితులకి దూరంగా ఉండడం, డబ్బు ఖర్చు చేసే విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు, మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా కాలం అనుకూలంగా ఉంది. అయితే డాక్యుమెంట్ విషయంలో అన్నీ పరిశీలించుకునే ముందుకు వెళ్ళండి.
ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు. భూ సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. పెద్దల ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మహాలయ పక్షాలు అయిపోయింది, నవరాత్రులు ప్రారంభమయ్యాయి కాబట్టి ప్రతిరోజు అమ్మవారికి ఆరవల్లి కుంకుమ, కుబేరు కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. మూలా నక్షత్రం రోజున 29వ తారీఖు నాడు దగ్గరలో ఉన్న గుడిలో ఎక్కడైనా సరే చండీ హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 8, కలిసొచ్చే రంగు రెడ్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.